జనరల్ గా మనకి Rahu కారకత్వాస్ ఏంటి అంటే, Rahu వాయుతత్వం గల గ్రహం అన్నమాట. యాక్చువల్ గా మనకి ఇది ఆకాశంలో మనకి 9 గ్రహాలు అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు అండ్ మిగతా యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో. ఈ గ్రహాలతో మనము కంపేర్ చేసుకుంటే ఇవి కంటికి కనిపించే గ్రహాలు. కాకపోతే మనకి Rahu అండ్ కేతు కలిపి మనకి ఛాయాగ్రహాలు అన్నమాట. అంటే మనకి నార్మల్ గా ఆకాశంలో కనపడవు. సో కనపడకపోయినా కూడా లేనిది ఉన్నట్టుగా చూపించడమే Rahu కేతు గ్రహాల యొక్క విశిష్టత అన్నమాట. అండ్ ఇవి ఈ రెండు గ్రహాలు మనం స్పెసిఫిక్ గా ఈ వీడియోలో Rahu గురించే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Rahu గ్రహం ఏంటి అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడము, భ్రమలో పెట్టడము, భయాలు కల్పించడము, ఇలాంటివన్నీ కూడా Rahu కారకత్వాల కిందికి వస్తాయి. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మోడర్న్ టెక్నాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బూమ్ అవుతుంది కదా. ఈ వర్చువల్ రియాలిటీ, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎంత మనము పై స్థాయిలోకి వెళ్తున్నా కొద్దికి చూసుకుంటే మనకి Rahu అంత ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ Rahu ఏ భావాలలో ఏ రాశులలో ఉంటే ఛాయాగ్రహం కాబట్టి తనకంటూ ఒక స్పెసిఫిక్ ఆకారం అలాంటివి ఉండవు కాబట్టి ఏ రాశిలో ఉన్నా ఏ భావాలలో ఉన్నా వాటి యొక్క నేచర్ ని తీసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గురుగ్రహంతో కలిసి ఉందనుకోండి, గురుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు గురు కారకత్వాలు ఏంటి, గురు లక్షణాలు ఏంటి, దాన్ని బట్టి Rahu కూడా తనని తాను మార్చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ యొక్క కారకత్వాన్ని Rahu తీసేసుకుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రాహుకి జనరల్ గా ఫుల్ బాడీ ఉండదు అనమాట, పొట్ట భాగం వరకే ఉంటుంది. అండ్ కేతువుకి వచ్చేసరికి ఏంటంటే పొట్ట నుంచి కింది భాగం వరకు అంతా కూడా కేతు గ్రహం కిందికి వస్తుంది. జనరల్ గా మనకి క్లాసిక్స్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సర్పగ్రహాల కిందికి కూడా మనకి Rahu కేతుని విభజించడం జరిగిందనమాట. ఇప్పుడు అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో కనుక మూవ్ అవుతాయి, అంటే నార్మల్ గా సంచారం చేస్తూ ఉంటే కనుక Rahu కేతు గ్రహాలు మాత్రము వక్రిగతిలో సంచారం చేస్తూ ఉంటారనమాట. అంటే మనకి గత జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ Rahu కేతు ప్లేస్మెంట్ ని బట్టి మనం మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తడానికి కారణం అవుతాయి అన్నమాట. Rahu అండ్ కేతు రెండు గ్రహాలు కూడా.
అందుకని మనకి జన్మజాతకం కనుక మనము దగ్గర నుంచి పరిశీలించినట్లయితే కనుక కొన్ని సాఫ్ట్వేర్స్ ప్రకారము అక్కడ ఒక చిన్న ఆర్ అనే లెటర్ రాసి ఉంటుంది. లేదా కొన్ని సాఫ్ట్వేర్స్ లో ఏంటంటే బ్రాకెట్స్ లో వేసి పెడతారనమాట. సో దీనికి అర్థం ఏంటి అంటే వక్రీగతిలో మూవ్మెంట్ ఉంటుంది, రెట్రోగ్రేడ్ మోషన్ లో మూవ్మెంట్ ఉంటుంది ఈ Rahu కేతు గ్రహాలకి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా Rahu జనరల్ గా ఏం చేస్తుందంటే ఎక్కడ ఉంటే అక్కడ తనని తాను మార్చుకుంటుందని చెప్పాను కదా, యాంప్లిఫై చేసే లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ చేస్తూ యాంప్లిఫై చేస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి Rahu వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే అడిక్షన్స్. అడిక్షన్ అది జనరల్ గా వ్యసనాలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. ఒక వ్యక్తికి వ్యసనాలు స్మోకింగ్ అవ్వచ్చు, లేకపోతే మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, బయట తిరగడానికి ఎక్కువ, అంటే ఒక రకమైన వ్యసనం అనేది ఉంటుంది కదా, అదంతా కూడా Rahu కిందికి వస్తుంది. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా Rahu కన్సిడరేషన్ లోకే వస్తుంది. అంటే మనకి సొసైటీలో నార్మల్ గా ఏవైతే మనము యాక్సెప్ట్ చేయని సిచ్యువేషన్స్ ఉంటాయో, యాక్సెప్ట్ చేయని థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా Rahu కేతు ప్రభావంలోకి వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్కాండల్స్. కొన్నిసార్లు మనము మనీ లాండరింగ్ స్కాండల్స్ జరగడం చూస్తూ ఉంటాము, లేకపోతే అనుమానాస్పదమైన స్థితిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా. ఇవన్నిటికీ కూడా Rahu కారణం అవుతారు. ఎక్కడో ఒక చోట వీళ్ళకి Rahu కొన్ని గ్రహాలు Rahu నక్షత్రంలో ఉండడం కానీ, Rahu యొక్క వీక్షణ పడడం కానీ, లేకపోతే Rahu చేత వేరే గ్రహాలు కలిసి ఉండడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అండ్ మన కర్మలు, గత జన్మలో మనం చేసుకున్న చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నిటికీ కూడా మనకి కర్సెస్ అని చెప్తూ ఉంటాం. అంటే శాపాలు. అవి పితృశాపాల కిందికి వస్తున్నాయా, మాతృశాపాల కిందికి వస్తున్నాయా, స్త్రీ శాపం కిందికి వస్తుందా, ఇవన్నీ కూడా Rahu కేతు యాక్సెస్ లో గనక వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఈ కర్సెస్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్ గా Rahu వృషభ రాశిలో ఉచ్చనొందినట్టు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు. కొన్ని క్లాసిక్స్ ఏంటి అంటే మిథున రాశిలో కూడా ఉచ్చనొందుతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ పవర్ అనేది ఎక్కువ రాహుకు ఆ పలానా రాశులలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నీచనొందేది మాత్రము వృశ్చిక రాశి అని కొన్ని రాశులు వాళ్ళు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుసు రాశి అని చెప్పేసి కొన్ని రాశులు చెప్తూ ఉంటాయి, కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి అంటే జనరల్ గా భూతత్వ రాశులు ఏవైతే ఉంటాయో వృషభ రాశి, మనకి కన్యా రాశి, మకర రాశి, ఇలాంటి రాశులలో Rahu చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహుకి ఆబ్సెషన్ ఉంటుంది, ఏదైనా సాధించాలంటే భౌతిక ప్రపంచం పైన ఆసక్తి ఎక్కువ ఉంటుంది, మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ పర్టికులర్ రాశులు ఏవైతే చెప్పానో భూతత్వ రాశులు, దాంట్లో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తుంటుంది. మెడికల్కి వచ్చేసరికి ఏంటంటే మనం ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం, అంటే సిరప్స్ తీసుకుంటాం, టానిక్స్ తీసుకుంటాం కదా, బ్రౌన్ కలర్ బాటిల్స్ లో ఉంటాయి, అవన్నీ కూడా Rahu కిందకే వస్తాయి. ఫార్మస్యూటికల్ బిజినెస్ అంతా కూడా Rahu కిందకే వస్తాయి. కెమికల్ ఇండస్ట్రీ, కెమికల్ ఇంజనీర్స్, లేకపోతే మనకి aerospace engineers, aeronautical engineers, space కి రిలేటెడ్ అంటే మనకి నాసా ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఇస్రో, ఇలా వర్క్ చేసే ఇలాంటి ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా Rahu ఒక ఎనర్జీ చాలా ప్రామినెంట్ గా ఉండడానికి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది బేసిక్ కారకత్వాస్ అన్నమాట. Rahu మేషరాశిలో ఉన్నా లేకపోతే Rahu లగ్నంలో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభ రాశిలో ఉంటే, ద్వితీయ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో నేను మీకు వివరిస్తాను. Rahu గనక మకర రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి జన్మ జాతకంలో? ఇక్కడ మకర రాశికి వచ్చేసరికి ఏంటంటే చాలా స్ట్రిక్ట్ డిసిప్లిన్ ఉన్న రాశి అన్నమాట మకర రాశి. ఎందుకంటే శని రూలింగ్ చేస్తూ ఉంటారు, శని అధిపతి అవుతారు కాబట్టి మకర రాశి వాళ్ళు జనరల్ గా ఏంటంటే చాలా తక్కువ స్థాయిలో నుంచి కష్టపడి ఒక పై స్థాయి వరకు రావడానికి, లైఫ్ లో మంచి ఉచ్చ స్థితిలోకి రీచ్ అవ్వడానికి ఎక్కువ కష్టపడడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. సో అలాంటి మకర రాశిలోకి Rahu వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు ఎక్కువ మటుకు స్టెబిలిటీని కోరుకుంటారు. ఎక్కడ స్టెబిలిటీని అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఆర్థిక పరిస్థితి. ఈ ఆర్థిక పరిస్థితి బాగుంటేనే నాకు సొసైటీలో విలువ ఉంటుంది అనే ఒక ఆలోచన ధోరణి వీళ్ళకి చిన్నప్పటి నుంచే ఉంటుందన్నమాట. డబ్బు సంపాదించాలి, అది ఏ రకంగా అయినా సరే నేను డబ్బు సంపాదించాలి అనే ఒక జిజ్ఞాస ఉంటుంది. కొన్నిసార్లు అది గ్రీడీ నేచర్ గా కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Rahu మకర రాశిలో ఉన్న వాళ్ళు స్పెసిఫిక్ గా ఏంటంటే బ్యాంకింగ్ సెక్టార్స్ లో వర్క్ చేయడం కానివ్వండి, అకౌంట్స్ కి రిలేటెడ్ చేయడము, లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో మానిటరీ లాస్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కెరియర్స్ లో ఉండడము, లీడర్షిప్ రోల్స్ లో ఉండడము, ఒక స్థాయిలో సిఇఓ, సిఎఫ్ఓ ఇట్లాంటి పొజిషన్స్ లో ఉండడానికి, CA level, CS level, company secretary, CFA ఇలాంటి పొజిషన్స్ లోకి వెళ్ళడానికి కూడా మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తూ ఉంటారన్నమాట Rahu మకర రాశిలో ఉన్నప్పుడు. కాకపోతే ఈ స్టెబిలిటీ నేచర్ ఏదైతే ఉంటుందో, ఎక్కువ వర్క్ చేయాలి, ఎక్కువ మట్టుకు టైం అంతా కూడా వర్క్ ఆఫీస్ లోనే స్పెండ్ చేయాలి అనే ఒక నేచర్ ఎక్కువ ఉంటుంది. అంటే బేసిక్ లెవెల్ చిన్న స్థాయిలో నుంచి స్టార్ట్ చేస్తారు కాబట్టి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి వీళ్ళు కొద్దిపాటిగా హై లెవెల్ కి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎదుటి వాళ్ళ ఇమోషన్స్ గురించి ఆలోచన చేయకుండా వాళ్ళకు ఒక సెల్ఫిష్ నేచర్ అనేది ఇక్కడ ఎక్కువ మటుకు డిస్ప్లే అవ్వడానికి ఉంటుంది. ఇది స్పెసిఫిక్ గా Rahu మకర రాశిలో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వీళ్ళకి ఏంటంటే డబ్బు సంపాదించే ధోరణిలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళతో కూడా కొద్దిగా రిలేషన్షిప్ లో డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో డబ్బుకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంటారు కాబట్టి 24 గంటలు వర్క్ గురించి, బిజినెస్ గురించి, బిజినెస్ ఎలా ఎక్స్పాండ్ చేయాలి, డబ్బు ఎలా ఎక్కువ వస్తుంది, దీని గురించి ఎక్కువ ఆలోచన ఉంటుంది. సో నెగిటివ్ సైడ్కి వచ్చేసరికి ఏంటంటే అందరితోటి కూడా కొద్దిపాటిగా దూరం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి, అంటే ఒక డిటాచ్మెంట్ మెయింటైన్ చేయడానికి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒక కోల్డ్ నేచర్ ఉంటుంది అనమాట. అంటే ఎదుటి వాళ్ళు ఎంత ఎమోషనల్ గా హర్ట్ అవుతున్నా కూడా వీళ్ళకి పెద్దగా పట్టదన్నమాట. సర్లే వాళ్ళు ఏమో నాకేంటి ఇక్కడ, నాకేంటి లాభం, నా స్వలాభం ఏంటి అనే ఒక ఆలోచనతోటే ఉంటారు. సో దానివల్ల కూడా ఎమోషనల్ గ్యాప్ వస్తూ ఉంటుంది అనమాట రిలేషన్షిప్స్ లో. సో అలా ఉండకుండా వీలైనంత మట్టుకు స్టెబిలిటీ మెయింటైన్ చేసుకో, ఒక గ్రౌండింగ్ లెవెల్ కి వచ్చి మీరు గనక ఆలోచన చేసి, ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఖచ్చితంగా ఉంటుంది. Rahu మకర రాశిలో ఉన్న వాళ్ళకి డబ్బులకి ఏం కొదవ ఉండదు. కానీ అదే పనిగా ప్రపంచం మొత్తం నా కాళ్ళ దగ్గర ఉండాలంటే అలాంటి సిచ్యువేషన్స్ జరగవు. కాబట్టి వీలైనంత మట్టుకు గ్రౌండింగ్ నేచర్ తో ఉండి ఎక్కువ వీలైన రిలేషన్షిప్స్ ని బాగా మెయింటైన్ చేసుకుంటూ ఫ్యామిలీలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి ఫేవరబుల్ గా ఉంటుంది. మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే గనక Rahu మహాదశలో కానీ Rahu అంతర్దశ నడుస్తుంటే గనక దగ్గరలో ఉన్న శనేశ్వరాలయం ఉంటే గనక, లేదా నవగ్రహాలలో శని ఉంటారు కాబట్టి ఆ ప్రతి శనివారం రోజు కూడా మీరు శనికి తైలాభిషేకం చేయించుకొని స్పెసిఫిక్ గా మీ ఆరోగ్యం సపోర్ట్ చేస్తే గనక శనివారం రోజు ఉపవాసం ఉండి సాయంకాలము మినుములతో చేసిన కిచిడి ఇలాంటివి తిని, లేదా ఆశ్రమంలో లేకపోతే మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి, అలాంటి ప్లేసెస్ లోకి మీరు వృద్ధాశ్రమంలోకి వెళ్ళి అక్కడ మినుములతో చేసిన కిచిడిని గనక మీరు వాళ్ళకి పెట్టినట్లయితే కూడా మీకు Rahu ఇంకా మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. లేని వాళ్ళకి చెప్పులు దానం చేయడము, కొద్దిగా సేవ చేయడము, ఎన్జిఓస్ కి మీరు వాలంటీర్ గా వెళ్ళి సేవ చేయడము, స్పెసిఫిక్ గా శనివారం రోజు గనక చేసుకున్నట్లయితే కూడా మీరు లో లెవెల్లో ఉన్నా సరే మీకు హై లెవెల్లోకి తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.